అయోధ్యలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీరాముల వారి భవ్యమైన దివ్యమైన రామ మందిరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా నుండి మండపేట నుండి కొబ్బరి బొండాలు పంపించారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మరొక నూతన వీడియోతో మీ ముందుకు వచ్చాను. Venky Muchatlu ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన దేశంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని అయోధ్యలో నిర్మిస్తున్నారుగా, అది ప్రారంభోత్సవానికి వచ్చింది. ఆ ప్రారంభోత్సవానికి కళ్యాణ కొబ్బరి బొండాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా మండపేట నుంచి పంపిస్తున్నారు. ఇవి ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేసే సమయానికి అయోధ్యకు చేరిపోయి ఉంటాయి. మండపేట పట్టణానికి చెందిన కొబ్బరి వ్యాపారి ప్రముఖ రెడ్డి గారు వీటిని నాణ్యమైన కొబ్బరి బొండాలు జిల్లా వ్యాప్తంగా తిరిగి సేకరించి దీన్ని చూసారుగా, ఎంత అద్భుతమంగా, చాలా చాలా అద్భుతంగా దాన్ని రంగవల్లులతో తయారు చేసి ఇప్పుడు అయోధ్యకి పంపించారు మండపేట నుంచి. చూస్తున్నారుగా.
ఈసారి కొబ్బరి బొండాల్లో ఒకటి మారింది, చెప్పాలి, గుర్తించండి. అమ్మ ఆవిడ
రామ రామ వరాననే శ్రీరామ రామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామ నామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్ అంటూ ఉండండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్ అంటూ ఉండండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ శ్రీరాముల వారి భవ్య దివ్య రామ మందిర ప్రారంభోత్సవానికి కోనసీమ నుండి ఈ కొబ్బరి బొండాలను తీసుకువెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. చాలా అద్భుతమైన ఈ అవకాశం మా కోనసీమ వాసులు దక్కించుకోవడం నాకు చాలా గర్వంగా అనిపించింది. మీకు మీతో ఈ వీడియో పంచుకోవడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి.